ప్రస్తుతం మనం ఊకల్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థి విమలాదేవి గారు ఉన్నారు. సో అంటే ప్రజల్లోకి ఏ అంటే ఏ విషయాన్ని తీసుకెళ్ళి తను ఓటు అడగాలనుకుంటుంది, ప్రజలకు తన మీద ఉన్న భరోసా ఏంటనే విషయాన్ని మనం తన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీ పేరు మీ పేరు మీ విలేజ్, కొంచెం గట్టిగా మాట్లాడండి.
నమస్కారం అండి. ఓకే. నా నా పేరు అజ్మీరా విమలాదేవి అండి.
ఓకే.
మాది టేకులకుంట తండా, గ్రామం ఊకలండి.
ఉమ్.
నేను ప్రజాసేవకై వస్తున్నా.
ఓకే.
వాళ్ళ ఆశీర్వాదం కోరి ముందుకు వస్తున్నా. ఆశీర్వదిస్తే ఊరంతా నా సపోర్ట్ చేసి వెనకాల ఉంటే ముందుకు వెళ్దాం అన్నట్టుగా అనుకుంటున్నా. వాళ్ళకి ఇచ్చిన హామీలు సార్, నేను చేయాలనుకున్న మంచి పనులు.
ఉమ్. చెప్పండి.
ఒకటి గుడికి దారి తీద్దాం అనుకుంటున్నాండి.
ఓకే.
ముత్యాలమ్మ గుడికి ఎప్పటి నుంచో ఉంది గుడి, కానీ దారి లేదట.
అవును
అదొకటి దారి తీద్దాం అనుకుంటున్నా.
అవునవును, ఇక్కడ వాటర్ ఏదో వెళ్తుంటుంది.
ఆహా, బురద ఉంది కాలువ, పొలం పొలం ఉంది.
ఉమ్. అదే అదే దాని మించి చిన్న స్లాబ్ లాగా వేస్తే కానీ వే వస్తుంది.
భూమి కొని రోడ్డు వేద్దాం అనుకుంటున్నా.
ఉమ్. ఓకే.
ఇంకోటేమో బడికి చిన్న కాంపౌండ్ గోడ లేదండి, ఒకటి గేట్ లేదు.
ఉహు. ఓకే.
ఆ కాంపౌండ్ గోడ కూడా నేను కట్టించి గేట్ పెట్టిద్దాం అనుకుంటున్నా. ఆ రెండు నా సొంత డబ్బులతోటే పెట్టిద్దాం అనుకున్నాను, గుడికి బడికి.
ఓకే. బడికి.
ఇంకోటేమో రోడ్ అండి. కొన్ని చోట్ల రోడ్లు ఉన్నాయి, కొన్ని చోట్ల రోడ్లు లేవు, కొన్నేమో డౌన్ ఉన్నాయి.
ఉమ్. లేవు. ఓకే.
డౌన్ ఉండడం వల్ల ఏంటంటే మట్టి పేరుకుపోయి నీళ్ళు ఆగి బురద అవుతుంది. అలా కాకుండా పరిశుభ్రంగా ఉంచాలంటే సఫాయి వాళ్ళని పెట్టి రోడ్లు కూడా క్లీన్గా ఉంచుదాం అనుకుంటున్నాండి.
క్లీన్ చేయించాలి. ఉమ్.
ఇంకోటి సైడ్ కాలువలు చేపిద్దాం అనుకుంటున్నాండి. నీళ్ళు ఎక్కడ లీక్ అవుతున్నాయో అలా కాకుండా సైడ్ కాలువలు పెట్టిద్దామని ఒకటి అనుకుంటున్నాండి.
ఓకే.
కొన్ని చోట్ల పోల్లు ఉన్నాయి, లైట్లు రావట్లే. కొన్ని చోట్ల పోల్లు లేవు, అవి కూడా కరెంటు కూడా వచ్చేటట్టు, లైట్లు కూడా వెలిగేటట్టు చేద్దాం అనుకుంటున్నాండి.
ఓకే.
ఒకటి వైద్యం అండి. చిన్న చిన్న అప్పుడప్పుడు హెల్త్ క్యాంపులు పెట్టేసి పెద్దోళ్ళు ఉంటారు కదండి, నడవలేని వాళ్ళు, ఏజ్డ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకు హెల్త్ క్యాంప్ పెట్టించి వాళ్ళ ఆరోగ్యం చూసుకునేటట్టుగా డాక్టర్లతోటి మాట్లాడదాం అనుకుంటున్నాండి.
అవును. అవును. ఏజ్డ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళ మరి. ఓకే.
ఒకటి ఆశా వర్కర్లను పెట్టి ఇంటింటికి తిరిగి లేవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మాత్రలు ఇచ్చే సర్వీస్ వాళ్ళు వాళ్ళకు మాత్రలు ఇచ్చేటట్టు చేద్దాం అనుకుంటున్నాండి.
సర్వీస్ ఇవ్వడం. ఓకే.
ఇంకోటి చిన్న సంత, ఏదైనా కావాలంటే రాయపర్తికి వెళ్ళాలి, తొర్రూరుకి వెళ్ళాలి.
ఒక మార్కెట్ లాగా.
అయితే చిన్న సంత అంగడిలాగా మా ఊర్లోనే పెడదాం అనుకుంటున్నాండి.
ఉమ్.
మాకు ఇంతకుముందు బస్సు సౌకర్యం ఉండేదండి, కానీ ఇప్పుడు బస్సు రావట్లేదు, బస్సు బంద్ అయింది.
ఓకే. అవునవును.
ఆ బస్సు కూడా డిపో మేనేజర్ తోటి మాట్లాడి మా ఊరికి బస్సు వచ్చేటట్టు చేద్దాం అనుకుంటున్నాండి.
ఓకే.
ఇవ్వండి, ఇవి గవర్నమెంట్ నుండి పోరాడి తెద్దాం అనుకుంటున్నాండి. గవర్నమెంట్ నుండి వచ్చే ఏ ఫండ్ అయినా
అంటే గతంలో గతంలో మీరు అంటే పబ్లిక్లో ఇన్వాల్వ్ అయ్యి ఏమైనా చేసిన కార్యక్రమాలు ఉన్నాయా?
ఇన్వాల్వ్ అయ్యి అంటే నేను చేసినాయి అంటే మా తండకు చేసుకున్నా అండి. నేను మా తండకి ఇంతకుముందు రోడ్ లేదు సార్.
ఉమ్, అదే. ఓకే. ఓకే. ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇక్కడ మేము నివసించి దాదాపుగా యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల నుంచి మేము జస్ట్ ఇప్పుడు ఖాళీ నడకన పొలం నుండి చిలకల నుండే నడిచినాం, మాకు దారి లేదు.
ఉహు. ఉమ్. ఓకే.
నేను ఈడికి వచ్చి రెండు సంవత్సరాలండి. రెండు సంవత్సరాల తర్వాత మేమే రోడ్డు వేయించుకున్నామండి, భూమి కొని రోడ్లు వేయించుకున్నామండి.
ఓకే.
అందులో నేనే ఫండ్ ఇచ్చానండి. డబ్బు తక్కువ పడితే లక్ష రూపాయలు ఇచ్చి రోడ్డు వేయించానండి.
ఓకే.
చిన్న టెంపుల్ మా ఊరు ఈ తండకు టెంపుల్ కూడా లేదండి. ఎల్లమ్మ టెంపుల్ కూడా మేమే కట్టించుకున్నామండి మా సొంత డబ్బుతోటి.
ఉహు. ఓకే.
ఇవి చేశామండి. అయితే ఊరి కోసం ఏంటంటే ఇప్పుడు నాకు వచ్చే గవర్నమెంట్ నుండి వచ్చే నా జీతం కూడా ఊరి కోసమే ఖర్చు పెడతా. గవర్నమెంట్ నుండి వచ్చే ఏ ఫండ్ కూడా ఊరి కోసం కూడా ఊరి కోసమే ఖర్చు పెడతా.
ఫండింగ్.
నాకంటూ నేను తీసుకోనండి అది.
ఓకే. అవసరమైతే ఇంకింత కలిపి పెట్టేలా ఉన్నారు.
నాకు అవసరమైతే నేనే కలిపి పెడతా, కానీ గవర్నమెంట్ నుండి వచ్చే ఏ ఫండ్ అయినా ఊరి కోసమే కేటాయిస్తా, ఊరికే ఖర్చు పెడతా.
<laughs> ఓకే. ఓకే అండి.
నా డబ్బు కూడా నేను ఊరికే ఖర్చు పెడతా అండి. నాకు వచ్చిన శాలరీ కూడా ఊరికే ఖర్చు పెడతా.
ఓకే అండి.
అందులో సార్ నా సొంతం చేసుకునేది అయితే రెండేనండి, ఒకటి బడి, ఒకటి గుడి.
చెప్పండి.
అవి సొంత డబ్బుతోటి.
ఓకే.
మిగిలింది గవర్నమెంట్ నుండి వచ్చే ఏ ఫండ్ అయినా ఊరికే కేటాయిస్తా, ఊరి కోసమే ఖర్చు పెడతా.
ఇంకొకటి కూడా అండి, మీరు ఇప్పుడు తండాకు కూడా ఒక సబ్ సెంటర్ వచ్చే విధంగా ప్రయత్నం చేయండి.
చెప్పండి సార్.
అంటే నా సొల్యూషన్ అంతే.
చెప్పండి సార్.
సబ్ సెంటర్ అంటే హెల్త్ సెంటర్.
ఉమ్.
ఒకటి తండాకు కూడా వస్తే ఏంటంటే ఇక్కడ జనం కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళాలన్నా, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావాలన్నా ఇబ్బంది.
అవును అవును
కాబట్టి ఇక్కడ ఒక సబ్ సెంటర్ లాంటిది ఏర్పాటు చేస్తే ఒక ఏఎన్ఎం, ఒక ఇద్దరు ఆశాలు, అలాంటి దాని మీద మీరు కొంచెం ఫోకస్ చేస్తే ఇప్పుడు మీరు అన్న ఇంటింటికి వెళ్ళి సర్వీస్ ఇవ్వాల్సిన పని తప్పుతుంది.
ఓకే. ఆశా వర్కర్స్ సర్వీస్ వాళ్ళు ఆశా వర్కర్స్ వచ్చేటట్టు చే వాళ్ళు అవును అవును అది చేస్తానండి.
దగ్గర ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళే ఏదో నిమ్మలంగా వెళ్ళి తెచ్చుకుంటారు. ఆ ఒక ప్రయత్నం కూడా చేయండి అని అదే అంటున్నా.
ఇప్పుడు గ్రామంలో మా తండ కూడా ఉంటుంది కదండి, గ్రామంలో తండ కూడా కాబట్టి ఇప్పుడు తండను కూడా చూసుకుంటారండి ఆశా వర్కర్లు, డాక్టర్లు.
అదే అంటే నా జస్ట్ నేను సజెషన్ ఇచ్చాను అట్లా అట్లా.
Okay okay thank you sir, thank you thank you చేస్తా.
okay, ఇది విషయం అండి. అంటే గతంలో కూడా ఈ ఊరికి రోడ్లు లేని పరిస్థితిలో కూడా తన ఆర్థికంగా కొంత అందజేసి రోడ్లు వేయించే కార్యక్రమం కూడా చేపట్టారు. ప్రజల్లో కూడా వాళ్ళు గత ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నారన్నారు. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు తీసుకునేది ఏంటంటే బడి, గుడి, టెంపుల్ అనేది ప్రతినిత్యం మన హిందూ ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరు వెళ్ళి వెళ్ళే వాళ్ళమే గుడికి. బడి అనేది విద్యార్థుల భవిష్యత్తు కోసం కాబట్టి ఈ రెండింటి మీద ఫోకస్ చేశారు. అ- అదేవిధంగా ఈ హాస్పిటల్కి సంబంధించిన దాని మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి అని మన నుంచి కూడా చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ కిషోర్తో శ్రీనివాస్.